ఎవరా సంజయ్ వర్మ? సోనం అతనికి 234 సార్లు ఎందుకని కాల్ చేసింది? రఘువంశీ హత్యలో అతడి పాత్ర ఏంటి? ఇప్పుడు ఇవే ప్రశ్నలకి క్లియర్ కట్ ఆన్సర్ ఇచ్చారు పోలీసులు.
రాజా రఘువంశీ హత్య కేసు దర్యాప్తు సాగుతున్న కొద్దీ రోజుకో కొత్త విషయం వెలుగులోకొస్తోంది. సంచలన హత్య కేసులో లేటెస్ట్ గా మరో పేరు తెరపైకొచ్చింది. సోనం ఫోన్ నుండి లభించిన ఆధారాల ప్రకారం సంజయ్ వర్మ అనే మరో వ్యక్తి గురించి పోలీసులు కీలక నిజాలు బయటపెట్టారు. సోనంకు సంజయ్తో ఉన్న సంబంధంపై ఊహాగానాలు చెలరేగుతున్న నేపథ్యంలో ఆ వ్యక్తి మరెవరో కాదు, రాజా రఘువంశీ హత్యకు పథకం వేసిన సోనం ప్రియుడు రాజ్ కుష్వాహానే అని మేఘాలయ పోలీసులు వెల్లడించారు. రాజ్ పేరును సోనం సంజయ్ వర్మగా ఫీడ్ చేసుకుని పెళ్లికి ముందు 39 రోజుల వ్యవధిలో ఏకంగా 234 సార్లు కాల్ చేసిందని వెల్లడించారు. అంతేకాదు, ప్రతిరోజు 4 నుండి 5 సార్లు కనీసం 30 నుండి 60 నిమిషాలు మాట్లాడుకునేవారని కాల్ రికార్డులు చూపించారు పోలీసులు. ఒక పథకం ప్రకారం ఎవరికి అనుమానం రాకుండా ఉండేందుకు సోనం రాజ్ నెంబర్ను సంజయ్ వర్మ అని సేవ్ చేసుకుంది అన్నారు. ఇక మే 11న రాజా రఘువంశీ సోనం వివాహం జరగ్గా సరిగ్గా నెల రోజులకు జూన్ 11న సోనం తన భర్తని హత్య చేసినట్లు అంగీకరించింది. ఇక ఈ మర్డర్ కేసులో సోనంతో పాటు మరో నలుగురిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు.